నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం వృచ్చిక లగ్నం వారికి లగ్నాధిపతి దుస్థానాలలో ఉన్నప్పుడు, దుస్థానాలు అంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో 6, 8, 12 స్థానాలుగా తీసుకున్నారు. సో మీ యొక్క లగ్నాధిపతి మీకేమవుతుంది, కుజుడు అవుతాడు. సో వృచ్చిక లగ్నం వారికి 6, 8, 12 ఈ స్థానాల్లో మీకు లగ్నాధిపతి ఉంటే వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా అంటే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కొంచెం ఒక్కోసారి స్వయంకృతాపరాధం అనొచ్చు, లేకపోతే వేరే వాళ్ళ ప్రమేయం వల్ల కావచ్చు, వీళ్ళు తీసుకునే నిర్ణయ లోపం వల్ల జీవితంలో కొన్నిటిని కోల్పోవాల్సి వస్తుంది. అంటే అవి వ్యాపారంలో నష్టం కావచ్చు, లేదా ప్రేమలో వైఫల్యం కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క జీవితంలో అనుకున్న విధంగా ఏది సరిగ్గా జరగకపోయినందువల్ల దిగులు చెందడం కావచ్చు, కొంచెం వైరాగ్య భావం కావచ్చు, ఇలాంటివన్నీ వస్తుంటాయి. జనరల్గా వృచ్చిక లగ్నం వాళ్ళు లోతైన మనుషులు, కొంచెం వాళ్ళ యొక్క ఎక్స్ప్రెషన్స్ అనేవి ఎక్కువగా బయటికి పెట్టరు. ఎందుకంటే కాలపురుషుడి చక్రంలో ఇది అష్టమ భావం అయింది. అష్టమ భావం అంటే అక్కడ మనకి చీకటిగా కనిపిస్తుంది అనమాట, వెలుతురు అనేది తక్కువ ఉంటుంది. సో వీళ్ళు చీకటి మనుషులు అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ యొక్క అంతర్దృష్టి అనేది ఎవరికీ అర్థం కాని విషయం. కొంచెం లోతైన మనుషులు అంటుంటారు చూసారుగా, మనకు పారిభాషిక పదాలు ఏంటంటే ఇవే మాట్లాడతారు జనరల్గా. అయితే ఈ యొక్క నిగూఢత్వంలో అంటే ఈ యొక్క నిగూఢమైన రాశిలో వీళ్ళు కొంతమంది పవర్ఫుల్గా ఉండే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. చాలామందిని చూసినాం ఏంటంటే వృచ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళు చాలామంది పవర్ఫుల్ పొజిషన్స్లో కూడా ఉన్నారు. అయితే ఇది ఎలా సాధ్యమైంది అంటే ఈ యొక్క లగ్నాధిపతి బలంగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చాలా అంటే ట్రాన్స్ఫర్మేషన్ ప్లేస్ అంటారు ఈ వృచ్చికాన్ని. సొసైటీనే ప్రభావితం చేయగల వ్యక్తిత్వాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఈ లగ్నాధిపతి బలంగా ఉండడం అనేది ఎలా జరుగుతుంది మనకి, ఉచ్చ స్థితిలో అన్నా ఉండాలి, లేదా స్వక్షేత్రంలో అన్నా ఉండాలి, లేదు కేంద్ర కోణాల్లో అన్నా ఉండాలి. ఇది ముఖ్యంగా మనకు తెలిసిందే. ఈ యొక్క లగ్నాధిపతి లగ్నాన్ని మనకు సప్తమంలో కూర్చొని చూడొచ్చు, లేదా లగ్నంలోనే ఉండొచ్చు, లేదు మకరంలో ఉండి ఉచ్చస్థితిలో ఉండొచ్చు, కోణంలో ఉండి కర్కాటకంలో నీచంలో ఉన్నా కూడా అది మంచి యోగం కూడా అయి ఉండొచ్చు, ఎందుకంటే ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉంటే. సో ఇట్లా మనకి కాంబినేషన్స్ ఉంటాయి. బట్ అయితే ఎప్పుడైతే మనకి లగ్నాధిపతి ఆరో ఇంట్లో, మీ వృచ్చిక లగ్నానికి ఆరో ఇంటి ఏమవుతుంది, మేషరాశి అవుతుంది. మేషరాశిలో అంటే ఆయన స్వక్షేత్రం కాబట్టి ఇది అంత నెగిటివ్గా తీసుకోకపోవచ్చు. ఇంకా ఏదైనా నెగిటివ్ ఆస్పెక్ట్ కానీ దాని మీద ఉందంటే శని యొక్క తృతీయ దృష్టి కానీ, దశమ దృష్టి కానీ, లేదు రాహుకేతువులతో కలిసి ఉన్నా అప్పుడు ఇది కొంచెం నెగిటివ్ ఫలితాలు ఎక్కువ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరో భావం అంటే కాంపిటీషన్ ప్లేస్ అంటారు. అందువల్ల ఇక్కడ పాపులు అనేవి యోగిస్తాయి కాంపిటీషన్ ఎగ్జామ్స్కి. తర్వాత ఇక్కడ ఒకవేళ మీరు కుజుడు ఉండి జాతకంలో మనకి సరైన ఫలితాలు రావట్లేదు, మన జీవితంలో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సరిగ్గా రాలేకపోతున్నాం అన్న పాయింట్ ఉందంటే కుజుడున్న నక్షత్రాధిపతి వీక్గా ఉన్నట్టు లెక్క.
అఫ్కోర్స్ ఇక దీనికి తగ్గ పరిహారాలు ఏం తీసుకోవచ్చు మనం జనరల్గా అంటే, ఆరో భావం అంటే మనకి సేవాభావము, ఉద్యోగ స్థానం అని అంటుంటారు. దాంట్లో ఉన్న పాజిటివ్ క్వాలిటీ ఏంటంటే ఇదే, ఒక డిసిప్లినరీ యాక్టివిటీ అనేది లైఫ్లో ఉండాలి. కుజుడు అనే ప్లానెట్ ఫిజికల్ ఫిట్నెస్కి మెయింటెనెన్స్ చేసే ప్లానెట్. అంటే ఈయన సైనికుడు, జ్యోతిష్ శాస్త్రంలో సైనికుడిగా తీసుకున్నారు, లేదా సైన్యాధ్యక్షుడు, ఏదైనా అవ్వచ్చు. బట్ మొత్తానికి వీళ్ళు కొంచెం ఆ డిసిప్లినరీ యాక్టివిటీస్ అనేవి లైఫ్లో ఫిజికల్ ఫిట్నెస్ విషయంలో ఉండాలి. అంటే పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయడం, జిమ్ అవి ప్రాక్టీస్ చేయడం, ఇవి కంపల్సరీ. లేదా స్పోర్ట్స్ కానీ ఆడుతుండడం, అలాగా కాంపిటేటివ్ స్పోర్ట్స్ ఉంటాయి కదా జనరల్గా. స్పోర్ట్స్ ఆడుతుంటేనే మనం గెలవాలని తపన ఉంటుంది జనరల్గా. కుజుడు ఇక్కడ బాగా రాణిస్తాడు. కుజుడు ఎప్పుడు కూడా గెలవాలనే ట్రై చేస్తుంటాడు. ఏ భావంలో ఉంటే ఆ భావం విషయంలో వాళ్ళ యొక్క ఎనర్జీని బాగా ఖర్చు పెడుతుంటారనమాట. సో అందువల్ల ఏంటంటే ఈ భావంలో ఉండడం అనేది ఈ లగ్నానికి మంచిదే. ఇంకేదన్నా పాజిటివ్ ఆస్పెక్ట్, జూపిటర్ ఆస్పెక్ట్ ఉందంటే వాళ్ళు డెఫినెట్గా బాగా మంచిగా రాణిస్తారు. సో అట్లా ఈ దీంట్లో ఉన్న నెగిటివిటీని అంటే ఇంకేదన్నా కుజుడు ఉంటే మామూలుగా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతుంటాయి, లేదా తలకు దెబ్బ తగిలిందనో, ఎందుకంటే అది కాలపురుష చక్రంలో ప్రథమ భావం అయింది కాబట్టి తలకు దెబ్బ తగలడము ఇలాంటివన్నీ జరుగుతుంటాయి చిన్న చిన్నవి. అయితే అది చిన్న దెబ్బ, తలకి పెద్ద దెబ్బ తగలవచ్చు కదా సార్ అని వచ్చాము, కానీ అది మిగతా ఆస్పెక్ట్స్ని బట్టి చూడాలి. కుజుడు రాహుకేతువులతో కలిసి ఉన్నాడా, లేకపోతే ఇంకోటి అప్పుల స్థానం కూడా అయింది, అప్పులు కూడా పుట్టే అవకాశాలు ఉంటాయి జనరల్గా. వీళ్ళు అప్పులు ఖచ్చితంగా చేసే అవకాశాలు కూడా వస్తాయి. అయితే తీర్చగల కెపాసిటీని కూడా కుజుడే ఇస్తాడు. అయితే ఇంకొకటి ఈ యొక్క మనకు పాజిటివ్ క్వాలిటీల్లో ఇక్కడ మనం ఏం చేయాలి అంటే జనరల్గా ఏంటంటే ఈ కుజుడికి శాస్త్రంలో ఏం చెప్పారంటే చండ్ర చెట్టుని ఇచ్చున్నారు. ఈ చండ్ర చెట్టుని మనం నీళ్ళు పోయడం, ఇంకో దేవాలయాల్లో పెంచుతున్నారు. ఈ మధ్యకాలంలో ఈ నవగ్రహాల చెట్లు పెట్టున్నారు. ఈ చండ్ర చెట్టు పుల్లలతో హోమం చేయించుకోవడం, ఎందుకంటే ఇది అగ్నితత్వ రాశి కాబట్టి మంగళవారం రోజు అది కుజహోమం అని చెప్పుకోవచ్చు. జనరల్గా చేపిస్తారు కుజుడి యొక్క దోషాలు పోయేదానికి. సో ఇది మంచి రెమెడీ మీకు ఆరోగ్య విషయంలో బాగుండాలి అని అంటే. మీ నిర్ణయాలు ఏదో ఒక రూపంలో ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం గురువుల యొక్క సలహా తీసుకోవడం మంచిది. అంటే జ్యోతిష్కులని కాదు, పెద్దవాళ్ళు, మీకు జ్ఞానంలో మీకన్నా వయసులో పెద్దవాళ్ళు ఇట్లాగా. సో లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు అంటే మీకు ఇది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం. ఎందుకంటే అష్టమ రాశి అనేది మిథున రాశి అయింది. ఈ బుధుడికి కుజుడికి, మిథున రాశికి అధిపతి ఎవరు? బుధుడు. సో ఈ కుజుడికి బుధుడికి శత్రుత్వం ఉంటుంది జనరల్గా. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఈ ప్లేస్మెంట్ అనేది ఫిజికల్గా కొంచెం మనకి ఏదో దీర్ఘకాలిక వేదన ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే దీంట్లో ప్లస్ ఉంది, మైనస్ ఉంది. ఏ విధంగా అంటే మైనస్ అనేది ఉన్న బుధుడు అంటే మీకు కుజుడు ఉన్న రాశ్యాధిపతి బుధుడు వీక్ అయ్యాడు అనుకోండి, ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతుంది. అంటే మీకు దీర్ఘకాలిక రోగాలు ఖచ్చితంగా వస్తాయి, దాన్ని తగ్గేదానికి చాలా టైం పడుతుంది. లేదండి పాజిటివ్ క్వాలిటీ ఏమవుతుందంటే మనకు అక్కడ ఉన్న రాశ్యాధిపతి ఉచ్చలో ఉన్నా లేదా అక్కడే ఉన్నా మంచి ప్లేస్మెంట్స్లో ఉన్నా డెఫినెట్గా మీరు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ని డీల్ చేయగల వ్యక్తులు అవుతారు. ఇన్సూరెన్స్ రంగంలో బాగా రాణిస్తారు. ఇంజనీరింగ్ విషయంలో బాగా మంచి గోల్డ్ మెడలిస్ట్ కూడా సంపాదించే అవకాశాలు ఉంటాయి. అంటే అంత మంచి స్థాయికి కూడా వెళ్ళగలరు ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అయితే ఇది ఎలా డిసైడ్ చేయాలంటే ఉన్న బుధుడి స్థితిని బట్టి. ఒకవేళ మీకు బుధుడు బాగుండి మీరు సరిగ్గా వెనకబడుతున్నారు అని అంటే మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేక కొంతమంది జీవితంలో తప్పటడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి చేయవలసిన రెమెడీ ఏంటి? ఇది కాలపురుషుడి చక్రంలో మూడవ భావం అయింది. ఇక్కడ ఈ కుజుడు స్పోర్ట్స్ ప్లానెట్ అంటారు జనరల్గా. సో ఎవరికైతే స్పోర్ట్స్ పిల్లలకి అవసరమో స్పోర్ట్స్ గూడ్స్ మనం సప్లై చేయడం, లేదు చిన్నపిల్లలకి బుధుడు అంటే చిన్నపిల్లలు కూడా వస్తాడుగా జనరల్గా. సో వాళ్ళకి ఆట వస్తువులు కావాలంటివి కొని ఇవ్వడం బుధవారం పూట, ఇది చాలా మంచిది, మంచి రెమెడీ తీసుకోవచ్చు. తర్వాత బుధవారం రోజు ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేపించచ్చు. ఎందుకంటే బుధుడు వాయుతత్వ రాశి కాబట్టి శబ్ద రూపంలో మనం కొంత రెమెడీ జరిగిపోతుంది. సో ఇట్లా మనకి ప్రతి బుధవారం లేదు బుధుడిని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి కదా ఇక్కడ. ఎందుకంటే కుజుడు ఆల్రెడీ అక్కడ అష్టమంలో పడిపోయాడు. పడిపోయినా కూడా ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడని చెప్పున్నాను కదా. అందువల్ల బుధుడిని స్ట్రాంగ్ చేసుకునే పనులు చేయాలి మనం. సో బుధవారం పూట పావురాలకు కానీ లేదా పక్షులకి చిలక, ఆకుపచ్చ చిలక, మామూలుగా చిలకలంటే ఆకుపచ్చగానే ఉంటాయి. సో వాటికి దానా వేయడం కానీ ఇవి నేర్చుకోవడం చాలా మంచిది. ఇకపోతే ఈ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ స్పోర్ట్స్కి సంబంధించిన విషయాల్లో, లేకపోతే పిల్లలు మీ ఇరుగు పొరుగు వారు, లేకపోతే మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్లో వాళ్ళ యొక్క పిల్లల చదువు చెప్పించే విషయంలో కానీ, వాళ్ళకి స్పోర్ట్స్ వస్తువులు కొనిచ్చడం విషయంలో కానీ, మొబైల్స్ కొనిచ్చే విషయంలో కానీ మీరు కొంత హెల్ప్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. అంటే అది మీకున్నంతలోనే. ఇవన్నీ కూడా తెలియకుండా ఈ రెమెడీ జరిగిపోయి ఉన్నాయి, ఆల్రెడీ జరిగిన వాళ్ళు చెప్పున్నారు. సో అందువల్ల ఇది బాగా పనిచేసే అవకాశాలు ఉంటాయి. లగ్నాధిపతి 12వ ఇంట్లో ఉంటే అంటే మీకు తులారాశి అవుతుంది, కాలపురుషుడి చక్రంలో సప్తమ భావం అవుతుంది. సో ఈ కుజుడు ఇక్కడ ఉన్నందువల్ల మీకు బెడ్ కంఫర్ట్స్ విషయంలో కొంచెం అగ్రివేషన్ అంటే ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కొంతమంది దూర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు మనశ్శాంతిని పొందే అవకాశాలు ఉంటాయి. అంటే కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వాళ్ళ యొక్క లైఫ్లో ఒంటరితనం అనేది మామూలుగా లగ్నాధిపతి ద్వాదశంలో ఉంటేనే కొంచెం ఒంటరితనాన్ని ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీరు మీకంటూ ఒక సపరేట్గా ఒక జిమ్ ఉండడము, లేకపోతే మీకంటూ ఒక వ్యాయామం చేసేదానికి లేదా మెడిటేషన్ చేసేదానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కానీ కుజుడు కదా ఇక్కడ ఉండడం. సో కుజుడు జనరల్గా ఏంటి, మనకి ఎనర్జీ ఎక్కువగా స్పెండ్ చేసే ప్లానెట్ జనరల్గా. అందువల్ల బెడ్ కంఫర్ట్స్ విషయంలో కొంచెం అగ్రివేషన్గా ఉంటారు వీళ్ళు, అందుకని దీన్ని కుజదోషంగా తీసుకున్నారు అనేది కూడా చెప్తుంటారు జనరల్గా. అయితే ఇక్కడ దీనికి మనం తీసుకోవాల్సింది ఏంటంటే శుక్రుడిని బలపరచుకోవాలి. ఈ శుక్రుడిని బలపరచాలి అని అంటే మీరు డెఫినెట్గా పెళ్ళిళ్ళు ఎవరికైతే అవుతున్నాయో, ఎవరికైనా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అంటే పెళ్ళి జరిపించే విషయంలో కానీ, వాళ్ళు ఖర్చు పెట్టే విషయం అంటే వాళ్ళకి ఏదో ఒక రూపంలో పెళ్లి జరిపే విషయంలో కానీ, లేదు పెళ్లి కూతురికి ఏదైనా రెడ్ కలర్ వస్త్రాలు అంటే చీర డొనేట్ చేయడం కానీ మీకు అది మంచి చెప్పుకోదగ్గ రెమెడీ అనమాట. ఎందుకంటే కుజుడు రెడ్ కలర్ కదా, ఇక్కడ ఏంటంటే శుక్రుడు వస్త్రాలు. సో ఇది డొనేషన్ ప్లేస్లో ఉంది కాబట్టి మీకు ఇది కాలపురుషుడు చక్రంలో సప్తమ భావం పెళ్ళికి సంబంధించింది. సో ఈ లాజిక్ కరెక్ట్గా అప్లై అవ్వచ్చు. అందుకంటే రెడ్ కలర్ శారీని మీరు లేదా రెడ్ కలర్ క్లాత్స్ అబ్బాయికైనా కానీ డొనేషన్గా ఇవ్వచ్చు మీరు. కొంతమంది ఇస్తారు ఎర్రంచు చీరున్న తెలుపు చీర, ఇవి చూస్తుంటాం మామూలుగా. అట్లా పెళ్లి బట్టలు మీరు డొనేషన్గా ఇచ్చితే ఎవరికైనా కూడా మీకు రెమెడీ జరిగే అవకాశాలు ఉంటాయి. మీరు హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ డొనేషన్స్ అనేవి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇవి మీకు ఈ యొక్క వీడియోలో లగ్నాధిపతి 6వ ఇంట్లో ఉంటే ఏంటి, 8వ ఇంట్లో ఉంటే, 12వ ఇంట్లో ఉంటే ఏంటి, వృచ్చిక లగ్నం వారికి ఇవి దుస్థానాల్లో ఉన్న వారికి ఇచ్చే ఫలితాలు ఏంటి, వాళ్ళ యొక్క పరిహారాలు ఏంటి. ఫలితాలు తక్కువే, ఎందుకంటే ఫలితాలు ఆల్రెడీ డిసైడ్ చేయడానికి చాలా చూడాల్సి ఉంటుంది. పరిహారాలు బేసిక్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి ఇవి. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.